నమస్కారం. Thank you.
ఒక్క ఫోటో దిగయ్యా.
Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. నమస్కారం. నమస్కారం అమ్మా. నమస్కారం బ్రదర్, బాగున్నారా? Thank you.
మీరు మాకు ఆదర్శం సార్.
Thank you అమ్మా, thank you, very nice.
Thank you sir.
Thank you. నిన్నే అమరావతి సిఆర్డి ఆఫీస్ తయారు చేసాం.
మీ ఆధ్వర్యంలో సార్. మీకు పిల్లలు ధైర్యంగా ఉన్నామంటే మీ కారణం. మా పిల్లలు భవిష్యత్తు బాగుండాలి సార్.
బాగుంటుంది.
ఎక్కడెక్కడ చదువుకొని ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు సార్. మన పిల్లలు.
చాలా బ్రహ్మాండంగా ఉండి చేద్దామ్మా.
Thank you sir.
Thank you. Correct. Thank you అమ్మా.
చాలా సంతోషం సార్.
నమస్కారం. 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 నమస్కారం అండి. నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
ఏ రోజు 10,000 అలాగే సార్.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు అవి.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉంటుందా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు
ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
తగ్గి.
ఇప్పుడు ఇది క్యూఆర్ కోడా?
QR code sir. అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ క్యూఆర్ కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు?
అందరూ దీనికే సార్. అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది
అందరూ ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం 100%లో 90% అమ్మో దీన్ని ఫోన్పే కొడితే 10% క్యాష్ ఇస్తుంది.
10%కి వచ్చారు. నేను కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you Rama. Thank you.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు? సార్తో మాట్లాడు.
ప్యాకేజ్ కొన్ని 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 అన్ని అక్కర్లా వాడాలి వాడాలి కదా. నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది.
ముగ్గులు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
Thank you అమ్మా. గుడ్. ఓకే అమ్మా.
Second sir.
Hi రమ్మా, రా.
సెల్ఫీ తీయమ్మ.
కానీ తీసి తీసి. ఓకే అమ్మా, Thank you అమ్మా.
Okay, thanks sir.
నమస్తే అమ్మా. ఎక్కడా బాగున్నావా? How are you?
నమస్కారం.
నమస్తే సార్.
ఎవరు?
Pen corner sir.
ఇంకానమ్మా.
అవును సార్, 65 ఇయర్స్ అయింది sir.
Thank you, thank you, thank you.
Thank you very much sir.
నమస్కారం. ఏ రాని రాని రాని.
సీఎం గారు, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగళ్ళు కష్టపడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తా ఉన్నారు. ఇది బౌద్ధ తరపు నుంచి మీకు ఆశీర్వాదం. భవతు సబ్బ మంగళం రక్షంతు సబ్బ దేవత.
Thank you, thank you sir, thank you sir.
ఇది నేను ప్రోగ్రాంలు అంతా చేస్తా ఉంటాను. కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తామండి.
తప్పకుండా, తప్పకుండా, మీరు రండి, మీరు రండి.
రెండు ప్రాజెక్టులు ఉంది.